మూవీ టీం ఎంత బాధపడుతుందో తెలియదు కానీ అభిమానులు అయితే మరీ మరీ బాధపడుతున్నారు. నా సిచ్యువేషన్ చెప్పాలంటే నేను మార్నింగ్ నుండి బుక్ my show టికెట్స్ను రీఫ్రెష్ కొట్టి కొట్టి నా ఏలే తరిగిపోయాయి. ఒకడొచ్చి మామ ఈ రెండు యాప్స్లో కాదు డిస్ట్రిక్ట్ జొమాటోలో టికెట్లు పెడతాను అంటే దాన్ని డౌన్లోడ్ చేస్తా, దాంట్లో కూడా టికెట్లు ఎక్కడ కూడా కనాలి. ఇంకొకటి వచ్చి మామ ఆన్లైన్లో పెట్టట్లేదు, యాప్స్లో పెట్టట్లేదు, డైరెక్ట్గా ఆఫ్లైన్లో థియేటర్ దగ్గరకు ఇస్తున్నారంట అంటే థియేటర్ దగ్గరకు వెళ్ళి మూడు గంటలు వెయిట్ చేస్తా, వాళ్ళు కనీసం రెస్పాన్స్ కూడా లేదు. గంటలు గంటలు వెయిట్ చేస్తే ఈ విధమైనటువంటి బోర్డులు అయితే దర్శనమిస్తున్నాయి. నా పరిస్థితి ఎలా ఉందంటే అభిమానుల పరిస్థితి ఎలా ఉంటుంది అనేటటువంటి ఊహించుకోండి. ఎగ్జాక్ట్లీ పోయిన సంవత్సరం అఖండ సినిమా రిలీజ్ అయినప్పుడు ఎంతలో ఎంజాయ్ చేసాం మనం, ఎంతలో ఊచకోత కోసం వావ్ వావ్ అని చెప్పి ఎగిరి ఎగిరి అరిసి అరిసి మన గొంతు అయితే పోయింది. అలాంటిది అఖండ టూకి ఈ రోజులో ఈ విధంగా రావడం నిజంగా బాధాకరం. అభిమానుల కళ్ళల్లో అయితే మట్టి చల్లారు, వాళ్ళకైతే ఉసురు తగిలింది. సో చాలా మంది ఎన్టీఆర్ ఉసురు తగిలింది, మన మహేష్ బాబు గారి వల్ల మహేష్ బాబు సినిమా వన్ నేను ఒక్కనే ఆగుడు సినిమా ఫ్లాప్ అయ్యాయి, ఆ లాస్ వల్ల ఈ సినిమా పోస్ట్ పోన్ అయింది అని చెప్పి కుక్కవాగుడు అవుతున్నారు అనమాట. వాళ్ళకి ఫుల్ డీటెయిల్ వివరిస్తూ ఫుచ్చ క్లారిటీ ఇస్తూ అసలు ఎందుకు పోస్ట్ పోన్ అయింది, దాని వెనక జరిగినటువంటి రచ్చ.